మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
J.R. పేటలో నూతన ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసిన విద్యుత్ శాఖ అధికారులు నేడు ట్రాన్స్ఫార్మర్ను ప్రారంభించి అధికారులకు ధన్యవాదాలు తెలిపిన స్థానికులు. ఆత్మకూరు పట్టణంలోని 4వ వార్డు పరిధిలో J.R. పేట నందు విద్యుత్ సమస్యలను నివారించే క్రమంలో నూతన ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేశారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని కలిసి ట్రాన్స్ఫార్మర్ మంజూరు కొరకు విజ్ఞప్తి చేయగా వారి సహకారంతో ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేసినట్టు స్థానిక నివాసి 20వ వార్డు కౌన్సిలర్ సురా భాస్కర్ రెడ్డి తెలిపారు. ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ సమస్య పరిష్కారానికి వేగవంతంగా ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసిన విద్యుత్ శాఖ ఈడీ చిన్నస్వామి నాయక్, పట్టణ ఏఈ జమీలా బేగం, ఇతర విద్యుత్ సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. మొదట ట్రాన్స్ఫార్మర్కు పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ట్రాన్స్ఫార్మర్ను ఏడీఈ చిన్నస్వామి నాయక్ ఆన్ చేసి విద్యుత్ సరఫరాను కొనసాగించారు. ఈ కార్యక్రమానికి వీధివాసులు హాజరయ్యారు. తమ ప్రాంతంలో లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించి నూతన ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసేందుకు విద్యుత్ అధికారులకు వీరు ధన్యవాదాలు తెలిపారు. ఏడీఈ చిన్నస్వామి నాయక్ మాట్లాడుతూ ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుతో ఈ ప్రాంతంలో సుమారు 150 ఇళ్లకు లో వోల్టేజ్ విద్యుత్ సమస్య తీరిందని, త్వరలోనే పట్టణంలోని మరో 3 ప్రాంతాల్లో నూతన ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు.
మా J.R. పేటలో 4వ వార్డులో గత 2 సంవత్సరాల ముందు ఈ ట్రాన్స్ఫార్మర్ కావాలనే ప్రయత్నం జరిగింది. ఆ ప్రభుత్వం చేయలేకపోయాం. దాదాపు 100-150 ఇళ్ళకి లో వోల్టేజ్ వచ్చి ఎన్నోసార్లు ఫ్యాన్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు కాలిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఆ తర్వాత మా పెద్ద రామనాయుడు గారి దృష్టికి తీసుకెళ్లడం, ఆయన ఇమ్మీడియట్ శాంక్షన్ చేయించడం, అందులో ఆ చేయించిన ఆయన ఇచ్చిన ఆర్డర్ని మా ఏడీ గారు కానివ్వండి, ఏఈ గారు కానివ్వండి, అకర్నిశలు కృషి చేసి కాంట్రాక్టర్ లోపమైనా కాంట్రాక్టర్ లేకపోయినా నిలబడి నువ్వు వస్తావా, చేస్తావా, చేయవా అని మొండి పట్టుబట్టి కొద్ది రోజులు ఎన్నే నిరాహార దీక్ష చేసినంత పని చేసింది కాంట్రాక్టర్ వల్ల. ఆ కాంట్రాక్టర్ వల్ల కొంచెం లేట్ అయితే జరిగింది. పెద్ద ఆయన చెప్పబట్టి మాకు ఈ ట్రాన్స్ఫర్ వచ్చిన వల్ల మా ఏరియా ఉండే 100-150 ఫ్యామిలీలలో ఆనందంగా ఏసీ వేసుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, ఫ్రిడ్జ్ వేసుకోవచ్చు. ఇప్పుడు దాకా ఈ కాలిపోయిన సంగతి ఎన్నో ఉన్నాయి. కాబట్టి మా కరెంట్ డిపార్ట్మెంట్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఏడీ గారు కూడా కష్టపడి అమ్మ ట్రాన్స్ఫర్ అవసరం అని కింద అధికారులకు సూచనలు ఇవ్వడం, అదేవిధంగా ఏఈ గారు కష్టపడడం, మా లైన్ మ్యాన్లు కూడా <coughs> దీనికి ఈ విధంగా మీరు చేయాలా, ఇక్కడ అవసరం చెప్పడం, అదేవిధంగా J.R. పేట ఈ ట్రాన్స్ఫర్ పెట్టిన దానివల్ల ఎంతో ఆనందంగా ఉంది. మా పెద్దలు కొండయ్య గారు కానివ్వండి, మా యువజన నాయకుడు పేత మస్తారెడ్డి గారు కానివ్వండి, మా చికెన్ సేనయ్య కానివ్వండి, మా ఆడపడుచులు అందరూ కూడా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. మంచి జరిగిందని మేము ఈరోజు భావిస్తూ మా కరెంట్ డిపార్ట్మెంట్కి, మా ఏడీ గారికి, ఏఈ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.